హాయ్ అండి, welcome to idhimeekutelusaa. నాకు ఒక వాట్సాప్ గ్రూప్ నుంచి వచ్చిన మెసేజ్ని మీకు వీడియో రూపంలో షేర్ చేస్తున్నాను, చూడండి. అతిథులకు బొకేలను ఇవ్వవద్దు, రైతులను రక్షించుదాము. నిరోధాలు మరియు సంకోచం పక్కన పెడితే పుట్టినరోజున పెండ్లి ఫంక్షన్లలో పూల బొకేలకు బదులు పండ్లను ఇచ్చే పద్ధతి మొదలు పెట్టకూడదా? ఎందుకంటే ప్రజలు తరచుగా ఇచ్చిన బొకేలను వదిలివేస్తారు. కూరగాయలు మరోవైపు తినవచ్చు. గులాబీకి బదులుగా మీరు జామ, పచ్చి మామిడి, నిమ్మ, ఉసిరి, సపోటా మొదలైన చక్కనైన కాలానుగుణ పళ్లను కూడా ఇవ్వవచ్చు. బుట్ట పరిమాణాన్ని బడ్జెట్ ప్రకారం సర్దుబాటు చేయవచ్చు. బుట్టను ప్లాస్టిక్తో చుట్టే బదులు మీరు కాటన్ క్లాత్ను కూడా ఉపయోగించవచ్చు. వివిధ కూరగాయలు చాలా ఖరీదైనవైతే మీరు కేవలం ఒకటి లేదా రెండు ఇవ్వవచ్చు. ఈ మార్పు మన రైతు సోదరులకు కూడా మన కృతజ్ఞతలు తెలియజేస్తుంది. పాశ్చాత్య ఆచారాలను గుడ్డిగా అనుసరించడం కంటే మన దేశీయ సాంస్కృతిక విధానాలను స్వీకరించడం ఎల్లప్పుడూ మంచిది. ఈ చిన్న సంజ్ఞ మన చిన్న మరియు సన్నకారు రైతుల ఆర్థిక పరిస్థితిని కొంతవరకు మెరుగుపరుస్తుంది. చిన్న చిన్న మార్పులు సమాజంలో గణనీయమైన విప్లవాన్ని తీసుకురాగలవు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గంట బెల్లు కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thank you.